అందరికీ నమస్తే అండి. మరి బాలకృష్ణ గారంటే భయమో గౌరవమో మొహమాటమో ఏంటో తెలియదు కానీ చంద్రబాబు నాయుడు గారు అండ్ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు క్లాస్ స్పీకర్. ఎందుకని ఎమ్మెల్యేలు అసెంబ్లీలో మాట్లాడుతున్న పద్ధతి బాగోలేదంట. నిజంగానే బాగోలేదు. వాళ్ళ వాళ్ళ పర్సనల్ అజెండాలు, వాళ్ళ వాళ్ళ పర్సనల్ బ్లాక్మెయిలింగ్ వ్యవహారాలు, వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత పైరవీలు అసెంబ్లీకి తీసుకొచ్చి మాట్లాడుతున్నారు. బోండా ఉమా లాంటి సీనియర్ పొలిటీషియన్, సీనియర్ ఎమ్మెల్యే కూడా తనకు పీసీబీ వాళ్ళతో ఏదో పనుండి వాళ్ళు తన పని చేయలేదని వాళ్ళ మీద బెదిరించడానికో భయపెట్టడానికో అసెంబ్లీలో ఒక విషయాన్ని లేవనెత్తారు. దానిలో బోండా ఉమా గారే తప్పుకు దొరికారు, నాలుగు ఖర్చుకున్నారు. చివరికి పవన్ కళ్యాణ్ గారి మీద ఎంతో భక్తి గౌరవ మర్యాదలు ఉన్నట్టు ఒక రోజంతా పవన్ కళ్యాణ్ గారి మీద వరుసపెట్టి ట్వీట్లు చేశారు. ఆయన నా సమస్య పరిష్కరించారు, ఆయన చాలా బాగా వ్యవహరించారు, అది ఇది అని చెప్పి. అంటే దొరికిపోయారు. ఇంక దాన్ని కవర్ చేసుకోవడానికి ఏవో సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. సో అది బోండా ఉమా గారు సీనియరు, రెండోసారి రెండోసారి ఎమ్మెల్యే. సో అక్కడ అందరికీ తెలుసు, కొంత లోకల్లో కాస్త మాస్ ఇమేజ్ ఉంది. ఆయన కూడా అలా వ్యవహరించడం పద్ధతి కానట్టే. అలాగే బొజ్జల సుధీర్ రెడ్డి గెలిచినప్పటి నుంచి కూడా అనేక ఆరోపణలు, అనేక వివాదాలు. ఈనాడు రిపోర్టర్ని బెదిరించారని, ఎవరో ఒక తుక్కు స్క్రాప్ బిజినెస్ చేసే వ్యాపారిని బెదిరించారని, తర్వాత జనసేన పార్టీ వాళ్ళని ఇదని అదని బోల్డ్ ఆరోపణలు, బోల్డ్ వివాదాలు ఉన్నాయి. ఆయన శాసనసభలో ఒక సిఐ బదిలీ జరగలేదు, నా లెటర్ హెడ్ మీద ఇచ్చినా సరే జరగలేదని చెప్పి ఆయన శాసనసభలో మాట్లాడాడు. అది కూడా పర్సనల్ వ్యవహారమే. సో ఇక్కడ కూన రవికుమార్ గారో లేదా ఇంకా అందరూ మాట్లాడిన తప్పే. చంద్రబాబు నాయుడు గారు ఆ కుటుంబానికి పెద్దన్న కాబట్టి, ప్రభుత్వ పెద్ద కాబట్టి, బాధ్యతాయుతమైన సీఎం పదవిలో ఉన్నారు కాబట్టి అవన్నీ తప్పు పట్టారు. అయితే ఇక్కడ నాకు ఆశ్చర్యకరమైన విషయం చూడండి. ఇదేనా పద్ధతి? సభలో పలువురు ఎమ్మెల్యేల తీరుపై సీఎం ఆగ్రహం అని ఆంధ్రజ్యోతిలో వచ్చింది. ఈ వార్తలో వ్యక్తిగత అజెండా, మంత్రుల లక్ష్యంగా వ్యాఖ్యల, బొజ్జల సుధీర్ రెడ్డి లెటర్ ప్యాడ్ వ్యాఖ్యలపై క్లాస్, పితాని బోర్ల ఆంజనేయులపైన అసహనం, పీసీబీ చైర్మన్ లక్ష్యంగా బోండా ఉమా ఆరోపణలపై ఆగ్రహం, కామినేని బాలకృష్ణ సంవాదం జరగాల్సింది కాదనే అభిప్రాయం. అబ్బా, పైనేమో ఆగ్రహం అంట, ఆ పైన క్లాస్ అంట, ఇక్కడ మాత్రం అభిప్రాయం అంట. మంత్రి పయ్యావుల చీఫ్ విప్పు విప్పులు చూసుకోవాల్సింది కదా అని ప్రశ్న. అది అలా ఉంది. వార్తలో ఎక్కడైనా ఉందా అంటే లేదు. అలాగే శాసనసభలో ఏం మాట్లాడాలో తెలియదా, ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టేలా వ్యాఖ్యలేంటి, సుధీర్ రెడ్డి కూన రవికుమార్కు క్లాసు, బోండా ఉమా వ్యాఖ్యలపైన మండిపాటు అని చెప్పి కొందరు ఎమ్మెల్యేల తీరుపై సీఎం చంద్రబాబు ఆగ్రహం అని చెప్పి ఈనాడులో ఒక వార్త. ఈ రెండు వార్తల్లో ఎక్కడా కూడా బాలకృష్ణ గారి ప్రస్తావన లేదు. నాకు తెలిసి కూన రవికుమార్ గారి కంటే, బూర్ల ఆంజనేయులు గారి కంటే, బొజ్జల సుధీర్ రెడ్డి గారి కంటే అండ్ బోండా ఉమా గారి కంటే బాలకృష్ణ గారు అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలే ప్రభుత్వాన్ని ఇరుకును పడేశాయి తెలుసా. బాలకృష్ణ గారు అసెంబ్లీలో మాట్లాడిన మాటలే చిరంజీవి గారి ఫ్యాన్స్కి ఒక వర్గానికి ఆగ్రహం తెప్పించాయి. బాలకృష్ణ గారు అసెంబ్లీలో వాడిన పదాలే సామాన్యులకు, కాస్త చదువుకున్న వాళ్లకు, ఆలోచన పరులకు నచ్చడం లేదు.
ప్రతిపక్ష పార్టీ అంటే ప్రతిపక్షం కాదు, మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని సైకోగాడు అనే పదం అసెంబ్లీలో వాడకూడదు. నేను ఇక్కడ నేను ఇక్కడ మాట్లాడడం మీ మేబీ టీడీపీ వాళ్ళకి, బాలకృష్ణ ఫ్యాన్స్కి నచ్చకపోవచ్చు, నన్ను తిట్టుకోవచ్చు, కానీ అసెంబ్లీలో ఆ పదం వాడకూడదు. అసెంబ్లీ వేదికగా మాట్లాడుతున్నప్పుడు అటువంటి పదాలు నిషేధం. అదే అసెంబ్లీలో విపక్షం ఉంటే, ఒక యాభై మంది ఎమ్మెల్యేలు విపక్షం ప్రతిపక్షం వాళ్ళు ఉంటే ఆ పదం రికార్డుల నుంచి తొలగించమని గోలగోల చేసేవాళ్ళు. ఖచ్చితంగా స్పీకర్ ఆ పదాన్ని రికార్డుల నుంచి తొలగించాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు అడిగే వాళ్ళు ఎవరు లేరు, అందరూ భజన పొరలే, అందరూ పూజ్యులే, గౌరవనీయులే, ఒకే వర్గం వాళ్ళే. కాబట్టి ఎవరు అడగరు రికార్డుల నుంచి తొలగించమని. కాబట్టి రికార్డుల నుంచి ఎవరు తొలగించట్లేదు, అడిగేవారు లేరనమాట. సో ఏకపక్షంగా నడుస్తోంది. నిజంగా బాలకృష్ణ గారు వాడిన పదం అభ్యంతరకరం. అలాగే చిరంజీవి గారి గురించి కూడా లేనిపోని వ్యాఖ్యలు కదా అవి, ఎవడాడు లిస్ట్ ఇచ్చాడు, అవన్నీ అవసరం లేదు. సో అవసరం లేని పదాలు వాడింది, కొన్ని కాంట్రవర్సీలు తెచ్చుకున్నది, ప్రభుత్వాన్ని ఇరుకును పడేసింది, లేని వివాదాన్ని సృష్టించింది బాలకృష్ణ గారి మాటలే. కాబట్టి సీఎం చంద్రబాబు నాయుడు గారు కూనరావు కుమార్ గారి మీద ఆగ్రహం అంట, బొజ్జల సుధీర్ రెడ్డి మీద ఆగ్రహం అంట, బోండా ఉమ మీద ఆగ్రహం అంట, వీళ్ళందరి మీద ఆగ్రహం అంట, ఇతని మీద మాత్రం అభిప్రాయం అంట. దీన్ని ఏమనాలి? బాలకృష్ణ గారికి ఎందుకు అందరి విషయంలో సీరియస్సా, క్లాసులా, ఈయన విషయంలో మొహమాటమా? పార్టీకి వచ్చేసరికి పర తమ మన అనే భేదాలే ఉండకూడదు, మనోడు అనే భేదం ఉండకూడదు. ఉంటే ఆ పార్షియాలిటీ ఉంటే పార్టీ నష్టపోద్ది. ఆ విషయం చంద్రబాబు గారికి చాలా బాగా తెలుసు. మేబీ ఇండైరెక్ట్గా పరోక్షంగా హెచ్చరించారేమో ఎమ్మెల్యేలు అందరినీ, బాలకృష్ణ గారిని కూడా కౌంటర్ చేస్తూ. సో వీళ్ళు రాయడం కూడా అలాగే రాశారు. ఆంధ్రజ్యోతిలో ఎంత విడ్డూరంగా రాశారో చూడండి. ఒక లైన్లో క్లాస్, ఇంకో లైన్లో అసహనం, మరో లైన్లో ఆగ్రహం, నాలుగో లైన్కి వచ్చేసరికి కామినేని బాలకృష్ణ వివాదానికి వచ్చేసరికి అభిప్రాయం. క్లాసు, అసహనం, ఆగ్రహం పోయి అభిప్రాయానికి వచ్చింది బాలకృష్ణ గారికి వచ్చేసరికి. ఎంత విడ్డూరంగా ఉందో చూడండి. అసలు నవ్వాలో ఏడవాలో తెలియలేదనమాట ఆ వార్త చూశాక. సో అలా ఉంటుంది. సో బాలకృష్ణ గారు అంటే భయము మొహమాటము ఉంటే ఈ పార్షియాలిటీలు పనికిరావు, అవి పార్టీకి నష్టం చేస్తాయి. ఆల్రెడీ పార్టీకి నష్టం చేస్తూనే ఉన్నాయి. ఈరోజు చిరంజీవి గారి ఫ్యాన్స్ ఈరోజు రేపో కొంచెం మీటింగ్ పెట్టి దీన్ని పెద్ద చేయాలని చూస్తున్నారు. Thank you. అందరికీ నమస్తే అండి. కంటెంట్ చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా ఒక చిన్న ప్రమోషన్, ఒక వన్ మినిట్ ప్రమోషన్ చూడండి. ఇది కంటెంట్కి సంబంధం లేదు, కంటెంట్ అయిపోయింది వెళ్ళిపోవచ్చు. లేదు అసలు ఈ కొత్త ప్రోడక్ట్ ఏంటి, ఇది ఆరోగ్యానికి ఎంతవరకు ఉపయోగం అని చూస్తాం అనుకుంటే లడ్డూపల్లెం డాట్ కామ్ అని ఒక వెబ్సైట్ ఉందండి. వాళ్ళది ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేసి అందులో ఏమేమి అమ్ముతున్నారనేది చూడండి. వాళ్ళందరూ కూడా ఒక పదిహేను మంది మహిళలు కలిపి ఒక ఫుడ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ పెట్టారనమాట. వీళ్ళ దగ్గర ఒక ఇరవై రకాల లడ్డూలు, ఒక కొన్ని హాట్ స్నాక్స్, కొన్ని పౌడర్స్ అన్నీ అమ్ముతారు. వీళ్ళు అమ్మే powders A B C powder, protein powder, మునగాకు పౌడరు, లోటస్ సీడ్స్, అదేంటది డ్రై డేట్స్ పౌడర్ కావచ్చు, వీట్ స్ప్రౌట్స్ పౌడర్ కావచ్చు, ఇవన్నీ కూడా హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయి. మీరు కూడా గూగుల్లో సెర్చ్ చేయండి, మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్. అలాగే మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్ వీళ్ళ దగ్గర ఉంటాయి. మిల్లెట్స్తో చేసిన లడ్డూలు లడ్డూలు సీడ్స్, రకరకాల సీడ్స్తో చేసిన లడ్డూలు, డ్రై ఫ్రూట్స్ నట్స్తో చేసిన లడ్డూలు ఉంటాయి. సో వీలైతే లడ్డూపల్లెం డాట్ కామ్ అనే వెబ్సైట్ విజిట్ చేసి మీకు ఏం కావాలో ఆర్డర్ చేసుకోండి. లేదా triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి కాల్ చేసి మీరు ఒకసారి మెనూ తెప్పించుకొని ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you.